Welcome to Kiran T V Bhakthi. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు అన్నపూర్ణ గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ప్రతి ఒక్క జీవికి కూడా కోరిక అనేది ఉంటుంది. korikalu ఎన్నో ఉన్నా కానీ ఎప్పుడో ఒక్కటి మనకి ఎప్పుడు మనం korina korikalu తీరుతాయిరా అనని అందరం అనుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు మీరు అందరికీ ఉన్న సంకల్పం సిద్ధించాలి అంటే కనుక ఏదన్నా ఒక మంచి remedy చెప్పండి.
తప్పకుండా అమ్మా. మీరు అన్నట్టు korikalu అనేటువంటి తప్పకుండా ఉంటుంది. korikalu లేకపోతే మనిషి ఉండడు, ఉండకూడదు కూడా. ఎందుకంటే కోరిక ఉంటేనే దానికోసం మనం తాపత్రయపడుతూ ముందుకు వెళ్ళడానికి సాధ్యముంటుంది. అదేదో మళ్ళీ ఏదో పిచ్చి korikalu లేకపోతే ఇంకోళ్ళ మీద గెల ఇలాంటివి కాదు. ఎంతసేపు నేను డెవలప్ అవ్వాలి, నా ఫ్యామిలీ, నా వరకు నేను, అంటే నేను ఇప్పుడున్న పొ న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, ఈ పొజిషన్ నుంచి ఇంకో పొజిషన్కి వెళ్ళాలి, లేదా ఇది చదువుతున్నాను, ఈ చదువు ఈ స్టడీ నుంచి ఫర్దర్ స్టడీస్ ఇంకా వెళ్ళాలి, లేదా ఈ పని చేస్తున్నాను, ఈ పనిలో నాకు వర్క్ డెవలప్మెంట్ కావాలి, అంటే ఇట్లా కొన్ని కొన్ని korikalu ఉంటాయి.
న్యాయబద్ధమైన korikalu.
జాబ్ లేదు నాకు, జాబ్ రావాలి. జాబ్ రావాలనుకోవడం మనకేమి ఇది వేరే సంకల్పమే కాదు, మంచి సంకల్పం. ఎందుకంటే ఉద్యోగం అనేటువంటిది, జాబ్ అనేటువంటిది, సంపాదన అనేటువంటి ఉంటేనే మన ఇల్లు అనేటువంటిది గడుస్తుంది. కాబట్టి అలా ప్రతి ఒక్కరికి ఒక దీన్నే సింపుల్గా మనం విష్ ఫుల్ఫిల్మెంట్ అంటాం, అంతే కదా. అంటే మనం కోరుకున్నటువంటి korikalu నెరవేరాలి.
అవును.
మీరు అన్నట్టు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా విసుగు వస్తుంటుంది, చాలా కోపం, అంటే ఒక రకమైనటువంటి అసహనం అనేటువంటిది వస్తుంటుంది.
అవును.
ఎందుకంటే ఎన్నో అనుకుంటా ఉంటాం జీవితంలో, ఎన్నో చెయ్యాలనుకుంటాము, ఎక్కడికో వెళ్ళాలనుకుంటాం, ఏదో జీవితంలో సాధించాలనుకుంటాం, అసలు ఏది అవ్వకుండా అక్కడ ఉన్న చోటే కూర్చుంటాము.
ఎందుకలా అవుతుందంటారమ్మా ఒక్కొక్కసారి?
ఎస్, ఎందుకంటే ఇది ప్రతి ఒక్క మనిషిలో మా మనకి జాతకరీత్యా ప్రతి ఒక్కదానికి కర్మ అనేటువంటిది, కర్మకు బద్ధుడు అవ్వాల్సిందే మనిషి. మనం ఎన్ని చేసినా కొన్ని కర్మలు మనం తీసేయలేం, కొన్ని ఈజీగా తీసేయగలం దైవ ప్రార్థనతోని, కొన్ని మంచి పనులతోని, కొన్ని దానాల వల్ల, దైవానికి దానాలు ఇవ్వడం వల్ల కొన్ని ఇవి కొన్ని కొన్ని మనం తగ్గించుకోవచ్చు తప్పకుండా.
రెక్టిఫై చేసుకుంటూ చేయొచ్చు.
ఎస్, అందుకే అందుకని మనిషి అనేటువంటి వాడు నాకు ఎప్పుడైతే వాళ్ళకి నెగిటివ్ అనేటువంటిది అవుతుందో అప్పుడు కొంచెం మనం తొందరగా మేల్కొనాలి. మేల్కొని ఆహా ఏం చేస్తే మంచిది, నేను ఏం చేస్తే నాకు ముందుగా డిప్రెషన్ అవ్వకుండా, వెంటనే మన korikalu తిరగకపోయేసరికి మనం ఏమవుతాం, డిప్రెస్ అవుతారు.
ఫస్ట్ వచ్చేదే అది.
అలా డిప్రెస్ అవ్వకుండా ఏంటి రీజన్ ఏంటి అని వెతుక్కోవాలి ఫస్ట్ మనిషి. నాలో ఎందుకు ఇంత నెగిటివ్ అంటే ఈ ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, దానికి సంబంధించినటువంటిది ఏదైనా remedy అంటే ఏదైనా చేసుకుంటే భగవన్నామ స్మరణలో మనకు ఆల్రెడీ తెలుస్తుంది. నిజంగా నిత్యబద్ధుడమై ఉంటే కనుక నేను ఏం చేసుకోవాలి, ఏం చేస్తే నాకు ఇది రెక్టిఫై అవుతుంది అనేటువంటిది చేసుకొని ఆ దిశగా వెళ్ళాలి తప్ప ఏదో మనము నాకు ఇలా అయింది కదా అని చెప్పి మనము టెన్షన్ ఫీల్ అవ్వడం, ఇంట్లో వాళ్ళని తిట్టడం, లేకపోతే ఇంకేదో డిప్రెస్ అవ్వడం, మనలో మన మన వ్యక్తిత్వాన్ని కోల్పోవడం, ఇదంతా కూడా అవుతూ ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం.
అవునమ్మా, మరి ఇంత అవుతుంది కదా, మనం అను మామూలుగా జనరల్గా ఎవరైనా నేను దేవుణ్ణి ఇంత ప్రార్థిస్తున్నాను కదా, మరి ఎందుకు నాకు ఈ కష్టాలు అని అనేసి అనుకుంటూ ఉంటాం కదా. అంటే దేవుడు మన మనల్ని అనుగ్రహించే దేవుడు కూడా మనల్ని కష్టాల పాలు చేయాలనుకుంటాడా, లేకపోతే అదొక పరీక్షా సమయంగా భావించాలా, ఏమంటారు?
అవును, ఇందాక అదే చెప్పాను కదమ్మా, దేవుడే అలాంటి పరీక్షలు ఎదుర్కొన్నాడు కదా. ప్రతి ఒక్క యుగంలో చూస్తే ఏ దేవుడైనా పరీక్షలు ఎదుర్కొన్నాడు. మనకు ఎందుకు రావాలి ఇన్ని పరీక్షలు, ఇంత ఎంత దండం పెడుతున్నా దేవుడు నాకు ఎందుకు ఫేవర్గా లేడు అంటే, ఇప్పుడు మామూలుగా మనకి ఏం చెప్తారమ్మా, ఇప్పుడు టెంపుల్లోకి వెళ్తాము, టెంపుల్లోకి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తున్నా లేకపోతే కూర్చుంటూనే ఉంటే మనకు అక్కడ అనౌన్స్మెంట్ ఉంటుంది. ఎందుకంటే మంచిగా మొక్కే వాళ్ళను దేవుడు అనుగ్రహిస్తాడు, చెడ్డగా మొక్కే వాళ్ళను కూడా, అంటే అక్కడ దొంగ దొంగలు వస్తారు, మంచి వాళ్ళు వస్తారు. మన జాగ్రత్త మనం లేకపోతే దొంగలు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతారు. అంటే అక్కడ దేవుడు వాళ్ళను కూడా అనుగ్రహించినట్టే కదా. అంటే అక్కడ ఏం చెయ్యాలి మనం, మన
ఓ జాగ్రత్తగా మనం
దేవుణ్ణి మొక్కుతూనే మన చుట్టూ పరిసరాలను గమనిస్తూ మనది మనం జాగ్రత్తగా ఉండాలి. మనకెంత వశ్యుడో దేవుడు అలాంటి వాళ్ళకు కూడా అంతే వశ్యుడు కదా. మరి ఎందుకు మరి తొందరగా కోరికలు నెరవేరట్లేదు అంటే అదే చెప్పాను ఇందాక, కర్మకు బద్ధుడై ఏ దేవుడైనా మానవుడైనా ఎవరైనా ఉండాల్సిందే. ఆ కర్మని మనం తెలుసుకొని, అంటే కర్మని తెలుసుకోవడం సాధ్యం కాదు. నేను ఏం పూర్వజన్మలో ఏం కర్మ, ఏ పోయిన జన్మలో నేను ఏం కర్మ చేశానన్నది ఎలా తెలుస్తుంది మనకు తెలీదు.
రైట్
పితృశాపమా నాగ ఏదో ఒకటి ఏది ఉందో మనకు తెలియదు, మనకు అదంతా అనవసరం. మనం లోతుగా కూడా మనం ఆలోచించొద్దు. ఎప్పుడైతే నాకు పనులు ఆగట్లేదు, దేవుని అనుగ్రహం లేదు అనుకున్నప్పుడు ఏం చేయాలి నేను అనేటువంటిది ఆలోచనే వివేకం. ఆ వివేకాన్ని కనుక మనం కోల్పోకుండా వివేకంతో ఆలోచించగలిగితే తప్పకుండా మనకు రూటు దొరుకుతుంది. సో కాకపోతే మనిషి ఎప్పుడు కూడా ఒక నమ్మకంతో ఉండాలి.
రైట్.
ఇవాళ అవ్వకపోతే రేపు అవుతుంది, డెఫినెట్గా అవుతుంది. సంకల్పాన్ని మించినటువంటి బలం మనిషికి లేదు.
నాకు తెలిసి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి మీరు ఎంతో ధైర్యాన్ని ఇస్తున్నారు.
సంకల్ప బలం సంకల్ప బలం అనేటువంటిది ఉంటే ఎలాంటిదైనా మనం సాధించవచ్చు. ఆ సంకల్ప బలం ఫస్ట్ మనిషి ఏర్పాటు చేసుకోవాలి.
రైట్
నేను సంకల్పం ఉంది నాకు అని ఇంట్లోనే కూర్చుంటే కాదు. ఆ సంకల్ప బలంతో ఒకసారి ఫెయిల్యూర్ అయినటువంటి పనిలో మళ్ళీ మళ్ళీ ఇది చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ ట్రా ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళిపోతే తప్పకుండా మన సక్సెస్ అనేటువంటిది ఉంటుంది. ఎంత ట్రై చేస్తే అంత మనకు దైవ బలం అనేటువంటిది పెరుగుతుంది తప్పకుండా.
రైట్.
అది మనం చేసుకుంటూ ఓకే నాకు ఇది మైనస్ అవుతుంది అనుకుంటే ఎక్కడ మైనస్ అవుతుంది అది చూసుకున్నప్పుడు తప్పకుండా మనకు ఉంటుంది. అయితే ఇలాంటివి మనకు కొంచెం దైవనామ స్మరణ అన్నాను కదా, ఏదన్నా కొంచెం మామూలుగా చూపించుకొని పండితులు దగ్గర అట్లా ఇట్లా చూపించుకొని మనం కొంచెం దానాలు అవి చేసుకుంటూ ఉంటే కూడా మనకి తొందరగా రెక్టిఫై అవుతాయి. దాంతోపాటు మనం నిత్యం పఠించే మంత్రం అంటే ఒక్క విష్ ఫుల్ఫిల్మెంట్ అంటే మన కోరికలు తీరడానికి కాదు, నిత్యం ఇది అందరూ చదువుకొని చూడండి, తప్పకుండా మీ జీవితాల్లో ఎంతో కొంత మార్పు తప్పకుండా చూస్తారు.
ఓ
ఎందుకంటే మనం అన్ని ప్రాబ్లం బేస్డ్ చెప్తాము, ప్లస్ అంతేకాకుండా మనం వాళ్ళకు సంబంధించినటువంటి ఏదైనా ప్రాబ్లంకి సొల్యూషన్ అనేటువంటిది మన దగ్గర ఎంతో కొంత తప్పకుండా లభిస్తుంది.
రైట్.
కాబట్టి ఈ మంత్రం అనేటువంటిది మనం ఎవరైనా సరే ఇది చదువుకోండి, చదువుకొని మీరు పనులు మొదలు పెట్టండి. లేదా ఏం పని లేదు అసలు ఏం పని చేయాలనుకోలేదు అన్నా కూడా రోజు డైలీ నిత్య నామస్మరణ, దైవనామస్మరణ, నిత్య పూజలాగా మనం చేసుకోవచ్చు. చిన్న మంత్రమే, ఏమీ లేదు, చిన్నగా చదువుకునేది. ఏంటంటే ఓం నిరంజనాయ విద్మహే నిరాపాశాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్.
శ్రీనివాసుడి మంత్రం.
ఎస్, శ్రీనివాస మూల మంత్రం ఇది, గాయత్రి మంత్రం, శ్రీనివాస గాయత్రి మంత్రం. ఇది రోజు చదువుకోండమ్మా తప్పకుండా.
అమ్మ మన ప్రేక్షకుల కోసం మరొక్కసారి చెప్పండి.
ఓం నిరంజనాయ విద్మహే నిరాపాశాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్.
One nought eight times
One nought eight మీ ఇష్టం, రూల్ మనకు లెక్క అన్నది ఏం లేదు, మన ఓపిక.
ఎన్నిసార్లు? ఓకే.
ఫైవ్ టైమ్స్ చదవచ్చు, seven times, eleven times, లేదు నూట ఎనిమిది చిన్న మంత్రమే కదా చదువుకుంటా అనుకుంటే నూట ఎనిమిది సార్లు చదువుకోవచ్చు.
హ్మ్.
ఇదంతా కూడా మనకి వాళ్ళ ఓపికను బట్టి, ఏదో చదవమన్నారు కదా అని మనం ఏదో ఇంట్రెస్ట్ లేకుండా కాదు, భక్తితో ఒక్కసారి చదివినా కూడా సో మనది దేవుడికి అంకితం అవుతుంది.
రైట్ అమ్మ.
కాబట్టి ఇది చేసుకొని పనులు మొదలు పెట్టండి. తప్పకుండా ఇప్పుడున్న దానికన్నా సిచ్యువేషన్ అనేటువంటిది బెటర్గా మారడానికి, మెల్లిమెల్లిగా బెటర్గా మారడానికి, పొజిషన్ అంటే మీకు ఉన్నటువంటి పొజిషన్ చేంజ్ అవ్వడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది.
రైట్. విన్నారు కదా! సో, ఎలాంటి కోరికైనా నెరవేరాలి అనంటే గనక శ్రీనివాసుడి మంత్రం మేడం మనకిప్పుడు remedy గా చెప్పారు. ఇది ఫాలో చేసి చూడండి. డెఫినెట్‌గా మీ లైఫ్‌లో బెటర్‌మెంట్ అనేది ఉంటుంది. Thanks అమ్మా. Thank you so much.